Hello friends, welcome back to Ammamma Specials Channel. ఈరోజు నేను ఈ వీడియోలో చాలా హెల్దీ రెసిపీ చేసి చూపిస్తున్నానండి. అది వచ్చి జొన్నలతో ఇడ్లీ చేస్తున్నానండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు, చాలా హెల్దీ కూడా. నేను ఇక్కడ ఇడ్లీ రవ్వ కానీ బియ్యం కానీ ఏమీ వాడకుండా జొన్నలతో చేస్తున్నానండి. ఇప్పుడు తయారు చేసే విధానం కూడా చూద్దాము. రెండు కప్పులు Jonnalu తీసుకోండి. ఒక బౌల్ తీసుకొని తీసుకొని వీటిని ఇప్పుడు శుభ్రంగా కడిగి తీసుకోండి. తీసుకున్న తర్వాత దీంట్లో వాటర్ వేసుకొని ఒక ఐదారు గంటల సేపు నానబెట్టుకోవాలి. అలాగే ఇంకొక బౌల్ తీసుకోండి. దాంట్లో మినపగుళ్ళు తీసుకుంటున్నాను నేను. ఇక్కడ రెండు కప్పులు జొన్నలకి అరకప్పు మినపగుళ్ళు తీసుకోవాలి. ఇప్పుడు ఈ మినపగుళ్ళు నానబెట్టుకునేటప్పుడు దాంట్లో ఒక పావు టీ స్పూను మెంతులు కూడా వేసుకొని నానబెట్టుకోండి. ఈ మినపగుళ్ళు కూడా ఒక ఐదు ఆరు గంటల సేపు నానబెట్టుకోండి. ఇప్పుడు ఈ Jonnalu మినపగుళ్ళు నానిన తర్వాత ఇప్పుడు మిక్సీకి వేసుకునే ముందు ఇంకొక బౌల్ తీసుకొని దాంట్లో అటుకులు నానబెట్టుకోండి. నేను ఇక్కడ పల్చటి అటుకులు తీసుకున్నాను. ఏవైనా తీసుకోవచ్చు, మందమైనా తీసుకోండి, లేదంటే పల్చటివైనా తీసుకోండి. ఒక అరకప్పు అలా తీసుకొని వేసుకొని కొద్దిగా నీళ్ళు వేసుకొని కడిగి ఇంకొద్దిగా వాటర్ వేసుకొని నానబెట్టుకోండి. ఇవి ఒక ఐదు నిమిషాల నా అలా నానితే సరిపోతాయి, మనకి నానిపోతాయి. మినపగుళ్ళు అవి బాగా నాని కదా. ఇప్పుడు వాటర్ లేకుండా మిక్సీ జార్కి వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోండి. కొద్దిగా వాటర్ వేసుకొని ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్న దాన్ని వేరొక గిన్నెలోకి తీసేసుకోండి. అదే మిక్సీ జార్లో ఇప్పుడు నానిన జొన్నలను కూడా వేసుకోండి. Jonnalu మెత్తగా గ్రైండ్ చేయాల్సిన అవసరం లేదు, మనం ఇక్కడ రవ్వ ఇడ్లీకి ఏం వాడట్లేదు కదా, అందుకని జొన్నలే లైట్గా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. అంటే కొంచెం రవ్వ రవ్వగా ఉన్నట్టు గ్రైండ్ చేసుకోండి జొన్నల్ని, మెత్తగా అవసరం లేదు. మీరు కావాలనుకుంటే మనం ఇక్కడ Jonnalu తీసుకున్నాం కదా, జొన్నల ప్లేస్లో మనకి జొన్న రవ్వ కూడా దొరుకుతుంది. జొన్న రవ్వ కూడా ఇడ్లీకి వాడుకోవచ్చు. నా దగ్గర జొన్న రవ్వ లేదు, అందుకని జొన్నల్నే నేను ఇక్కడ లైట్గా అంటే రవ్వలాగా ఇలా నానబెట్టుకొని లైట్గా గ్రైండ్ చేసుకొని తీసుకుంటున్నాను. అలాగే ఇందులోనే నానబెట్టుకున్న అటుకులు ఉన్నాయి కదా, అవి కూడా వేసుకొని గ్రైండ్ చేసుకోండి. కొద్దిగా వాటర్ వేసుకొని గ్రైండ్ చేసుకోండి. జొన్నల్ని మిక్సీకి తిప్పిన తర్వాత ఇక్కడ చూపిస్తున్నాను చూడండి ఎంత రవ్వగా ఉండాలనేది. ఇలా మనం వేలుతో చూస్తే మనకి రవ్వ రవ్వగా తగులుతుంది. అలా ఉంటే మనకి సరిపోతుంది, మెత్తగా అవసరం లేదు. ఇక్కడ చూపించిన విధంగా గ్రైండ్ చేసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకుంటే మనకి ఎటువంటి రవ్వ కానీ ఏమి అవసరం ఉండదు. ఇలా గ్రైండ్ చేసుకున్న దాన్ని అదే బౌల్లో వేసేసుకోండి. వేసుకొని మొత్తం అంతా ఇప్పుడు బాగా ఈ రెండు బాగా కలిసినట్టు కలుపుకోవాలి.
ఇలా బాగా కలిపిన దాన్ని మూత పెట్టుకొని పక్కన ఉంచుకోండి. ఒక ఎయిట్ టు నైన్ అవర్స్ అయినా ఇలా వదిలేయాలి. అప్పుడే మనకి ఇది బాగా పులుస్తుంది. తీసుకున్నప్పుడు కూడా గిన్నె పెద్దది తీసుకోండి, ఎందుకంటే ఇది మనకి నెక్స్ట్ డేకి డబుల్ క్వాంటిటీ అవుతుంది కదా. నేను ఇక్కడ నైట్ అంతా ఇలా వదిలేసాను. చూడండి, నెక్స్ట్ డేకి చూపిస్తాను. చూసారు కదా, పిండి చూసారా, డబుల్ క్వాంటిటీ అయ్యి బాగా ఫర్మెంటేషన్ అయింది కదా. ఇది ఇప్పుడు మనకి పర్ఫెక్ట్గా రెడీ అయినట్టే. ఇప్పుడు మనం బాగా కలుపుకోవాలి. మరొకసారి బాగా కలుపుకొని మీకు ఎంతైతే కావాలనుకుంటున్నారో అంత బా క్వాంటిటీని బౌల్లోకి తీసుకొని మిగతాది ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. బాగా కలిపేసుకొని దీంట్లో తగినంత ఉప్పు వేసుకోండి. వేసు ఇంక ఇక్కడ వాటర్ కానీ ఏం అవసరం లేదు. చూసారు కదా, పలచగానే ఉంది కదా, మరి చిక్కగా అయితే ఏం లేదు కాబట్టి నిన్న వేసిన వాటరే, ఇంకా నేను అసలు మళ్ళీ తిరిగి కూడా వేయలేదు. మనకి జొన్న బ్యాటర్ అనేది ఈ విధంగా ఉంటే సరిపోతుంది, ఇడ్లీకి పర్ఫెక్ట్గా వస్తాయి. మరి మీరు కొంచెం గట్టిగా రుబ్బుకున్న అలాగే ఏమైనా ఉంటే కొద్దిగా వాటర్ వేసుకోండి ఈ స్టేజ్లో, పర్వాలేదు. నేనైతే వేసుకోవట్లేదు. ఇప్పుడు ఇడ్లీ ప్లేట్స్ తీసుకొని దానికి కొద్దిగా ఆయిల్ కానీ నెయ్యి కానీ రాసుకొని ఎన్ని ప్లేట్స్ అయితే అవసరం అవుతాయో అన్ని ప్లేట్స్ బ్యాటర్తో ఫిల్ చేసుకోండి. నేను ఇక్కడ టూ ప్లేట్సే ఫిల్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ స్టాండ్ని తీసుకెళ్ళి ఇలా నీళ్లు మరుగుతున్న ఇడ్లీ కుక్కర్లో పెట్టుకోండి. పెట్టుకొని గ్యాస్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని ఒక ఎనిమిది నుంచి పది నిమిషాల సేపు ఉంచుకోండి. ఆ తర్వాత గ్యాస్ స్టవ్ ఆఫ్ చేసి వెంటనే మూత ఓపెన్ చేయకుండా ఒక ఐదు నుంచి ఒక పది నిమిషాలు వదిలేసారంటే మనకి ఇడ్లీ బాగా పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. వేడి మీద తీసేసినా కొంచెం అంటుకొని నీట్గా రాదు కాబట్టి కొంచెంగా వేడి తగ్గిన తర్వాత తీయండి. ఇక్కడ చూసారంటే ఇడ్లీలు చూసారు కదా, పర్ఫెక్ట్గా ఉడికినాయి కదా. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకోండి. ఈ జొన్న ఇడ్లీలకి చట్నీ ఏదైనా బాగుంటుందండి. నేనైతే టమాటా చట్నీ చేసుకున్నాను. మీరు కొబ్బరి, పల్లీలు ఇలాగ ఏ చట్నీ అయినా తీసుకోండి, బాగుంటుంది టేస్ట్. చూసారు కదా, చాలా హెల్తీగా జొన్నలతో చేసిన ఇడ్లీ పర్ఫెక్ట్గా రెడీ అయిపోయినాయి కదా. ఈ వీడియో చూసి తప్పకుండా ఈ విధంగా ట్రై చేయండి. ఎలా వచ్చిందనేది నాకు కమెంట్ చేయండి. నచ్చినట్టయితే కనుక లైక్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.